ఉండేటువంటి సంకల్పాన్ని మళ్లీ కూడా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేసి మళ్లీ వార్షిక వినాయక వరసిద్ధి ఉత్సవానికి జరిపే శక్తిని వారు నమస్కారం చేసుకోండి సర్వసిద్ధి మేధేవి సిద్ధి మేధేవి చెప్పండి మమ సంకల్పిత సకల కళ్యాణార్థే సంకల్పితాభ్యాం నమ తజాంగుణం రఘులోపేతం సుగంధం సుమనోహరం దేవలో గణపతి భగవానికి ब्रह्मणे स्वाः पायसान्नाः लद्दोज समेताः मुन्द्रालसमेताः महालद्वासमेताः कमलीबलनारिकेल महानैवेद्यम् समर्पयामि সত্যপু নাপম তথা পাপো জ্যোতিৰসোম ব্ৰহ্মৰ্ভৱ మహాగణాధిపతూరమాధా వేదోత్తరవత్సరా చెప్పండి భావేన నువ్వు నా ఉదరంలో ఉండే గురాన్ని కూడా తన తపస్సు శక్తి బేటా మరి పరమేశ్వరుడికి ఇచ్చిన మాట ప్రకారం గజాసుని యొక్క ఉదరులోకి తెచ్చుకుని వెళ్ళిపోయారు ఆ తర్వాత పార్వతీదేవి చాలా ఓపిక సమస్తమైనటువంటి ధ్యానశీలి ఆ అమ్మవారు పరమేశ్వరుని జాడలేక అనేక శ్రోగలు వెతుకుతూ శ్రీ మహావిష్ణును చేరుకోగానే అప్పుడు ఇక్కడ గజాసుని రాక్షసుని ఉదరంలో ఉన్న సంగతిని గుర్తించినటువంటి ఆ విష్ణు బ్రహ్మదేవుడిద్దరూ కూడా నంది భృంగి వేషధారణతో ఈ గజాసుడి దగ్గరికి వెళ్లారు ఆ రాక్షసుని దగ్గర అనేకమైన నాట్యము ఉన్నది వేషంలో ఉన్నది విష్ణు బ్రహ్మాన్ని గుర్తించలేక ఆ యొక్క గజాసుడు ఏం బురం కావాలో కోరుకోమన్నాడు అనగానే నీ యొక్క ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి మాకు ప్రసన్నం చేయమన్నారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఆ రాక్షసుడు కూడా